భారత దేశ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసులు గౌరవ వందన ప్రదానం చేశారు. జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థిని, విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలరించారు. ఈ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో కలెక్టర్ గౌతమ్, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
అస్సలు టైం అంతా ఒక ఫోటో గురించి.
వారందరి త్యాగాలను స్మరించుకుంటూ ఇటువంటి జాతీయ పండుగలు నిర్వహించుకోవడం వల్ల మనందరిలో దేశభక్తి పరిగెడుతుంది. మన దేశ నిర్మాతల కలలను సాకారం చేసేందుకు మనందరం సామరస్యం మరియు సోదర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి బహుముఖ కార్యాచరణ ద్వారా నిరంతరం కృషి చేస్తూ ఉన్నత స్థాయిలో నిలవడానికి మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ జై భారత్, జై హింద్.
ధన్యవాదాలు సార్.
ప్రయాణించి 270 కోట్ల రూపాయల ఆర్థిక పరమైన లబ్ధిని పొందుతున్నారు. మరియు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల సంఖ్య కూడా 75 నుండి 140 శాతానికి పెరిగింది. జిల్లాలో 619 చౌక ధరల దుకాణం ద్వారా మొత్తం 5,23,267 ఆహార భద్రత కార్డుల ద్వారా 17,15,637 మంది సభ్యులకు రేషన్ సరుకులు పంపిణీ చేయబడుతున్నది. అభయహస్త పథకంలో భాగమైన మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ పథకాన్ని జిల్లాలో అర్హులైన 74,457 మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు 1,72,397 సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు గాను 5,72,00,000 రూపాయలు సబ్సిడీ లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేయడమైంది. జిల్లా పౌర సంస్థ ద్వారా 2023-2024 యాసంగి పంట కాలంలో 12 ధాన్యం సేకరణ కేంద్రాల ద్వారా 1,40,471 క్వింటాల ధాన్యము కొనుగోలు చేసి 30,94,00,000 రూపాయలకు 2,554 మంది రైతులకు బ్యాంకు ఖాతాలో జమ చేయడమైనది. గృహజ్యోతి పథకం కింద మన జిల్లాలో అర్హులైన 2,33,515 మంది లబ్ధిదారులకు ప్రతి నెల 200 యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా సరఫరా చేయడం వలన వారు ఇప్పటికీ వరకు సుమారు 50,12,00,000 రూపాయల ఆర్థిక ప్రయోజనం పొందారు. ఎటువంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తును జిల్లాలోని అన్ని తరగతుల వినియోగదారులకు 24 గంటలు పంపిణీ చేయడం కొరకు అన్ని సర్కిల్ కార్యాలయంలో మరియు మేడ్చల్, కూకట్పల్లి, జీడిమెట్ల, ఉప్పల్, హబ్సిగూడ, సైనిక్పురి, కీసర డివిజన్ల కార్యాలయంలో కూడా కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలోని 505 ప్రభుత్వ పాఠశాలలో 89,534 మంది విద్యార్థులు మరియు జిల్లాలో వివిధ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న 30 గురుకుల విద్యాలయాల్లో 10,058 మంది విద్యను అభ్యసిస్తున్నారు. ఈ విద్యార్థులందరికీ నాణ్యమైన విద్యను అందించడం కొరకు ప్రభుత్వం ప్రతి విద్యార్థి మీద సగటున 1,00,000 రూపాయల వరకు ఖర్చు పెడుతున్నది. జిల్లాలోని గురుకుల పాఠశాల నూతనంగా 136 మంది ఉపాధ్యాయులను నియమించడమైనది. జిల్లాలోని అన్ని పాఠశాలలో స్వయం సహాయక బృందాల ఆధ్వర్యంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది.
Bhavana News Channel, please like, share, subscribe.